హలో ఫ్రెండ్స్ అందరికీ, నేను వచ్చేసి ఒక బిజినెస్ గురించి చెప్పాలనుకుంటున్నా అండి. అది ఎందుకంటే మన ఇంట్లో ఉండే లేడీస్ గురించి, మనం ఖాళీగా ఉంటున్నాం కదండి చాలామంది, ఏ వర్క్ లేకోకుండా. అలా మనం ఇంట్లోనే ఉండి ఒక మనం ఇంట్లోనే ప్రోడక్ట్ రెడీ చేసి మనం బయట షా ఇట్లా ఎలా మనం ఆ ప్రోడక్ట్ని సేల్ చేసుకోవాలనేది కొంచెం చిన్న ఒక సలహా అండి. ఎందుకు అలా చెప్తున్నా అంటే మనం చాలామంది ఖాళీగా ఉంటున్నాం కదండి హౌస్లోనూ, అలా ఉండకుండా ఏదో వర్క్ చేస్తున్నాం మనము అన్నట్లు ఉంటుంది కదా, అలా అనేసి ఇలా చెప్తున్నానండి నేను. అదే ప్రో అది ఎలా మనము ఏ ప్రోడక్ట్ మనము షేర్ చేస్తామని అనుకుంటున్నాం అనుకుంటున్నామంటే ఇద్దరు ఇలాగండి. మనము మొలకలండి ఐదు రకాల చిరుధాన్యాలు ఇలా చూడండి, బాగా మొలకలు కూడా వచ్చేసాయి. ఇలాగా మనం ఐదు రకాల చిరుధాన్యాలు తీసుకొని ఇలాగా మనం పొద్దునంతా బాగా క్లీన్గా కడిగి అన్నీ నానబెట్టేసుకొని నైట్కి మరి మనం అవి మొలకలు కట్టేస్తే మళ్ళీ పొద్దునకి మనకి మొలకలు అవుతాయి కదండి. ఆ మొలకలు తీసుకొని ఇలాగా చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి మనం చిన్న చిన్న ప్యాకెట్స్ చేసుకొని కొంత కొన్ని షాపులకి వేస్తే కూడా మనకి పేమెంట్ వస్తుందండి. అలాగా కొంచెం పెట్టుబడి పెట్టి కొన్ని కొన్ని తెచ్చుకొని ఫస్ట్ ఒక్కొక్క ఒక్కొక్క మెటీరియల్ వచ్చి మనము అర్ధ అర్ధ కేజీ తెచ్చుకొని ఒక ఐదు చిరుధాన్యాలు అండి, ఐదు చిరుధాన్యాలు కలిపి అర్ధ అర్ధ కేజీ ఒక్కొక్కటి అర్ధ అర్ధ కేజీ తెచ్చుకొని ఇలా ప్రొడక్ట్ రెడీ చేసుకొని మనము ఇది మనము షాపులకి వేస్తామండి. అది ఎలాగ షాపులకి వేస్తామంటే మనం ఉండే ప్రాంతంలో ఎవరన్నా టిఫిన్ సెంటర్స్ ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళకి మేము ఇలా షేర్ చేస్తాం అనుకున్నామండి, మీరేమన్నా హెల్ప్ చేస్తారా మాకు, ఇలా టిఫిన్తో పాటు ఇవి కూడా మీరు షేర్ చేస్తారా అని చెప్పేసి అక్కడ అడిగి అలాంటి వాళ్ళకు కూడా కనుక్కొని ఒకసారి మనం చేస్తాము మేము అని వాళ్ళకి చెప్తే వాళ్ళు చెప్తే అలాంటి వాళ్ళు కూడా చాలామంది తీసుకొని హెల్ప్ చేస్తారండి మనకి ఇంట్లో ఉండే ఉమెన్స్. లేదు మనము అనుకుంటే డైరెక్ట్ షాపులకు కూడా వేయచ్చు పోయి, అలా కూడా చేసుకోవచ్చు. అది కూడా మనకి ఇంకా ఇంకా ఏమన్నా తెలుసుకోవాలంటే మనకి మిల్క్ వేసే వాళ్ళు వస్తారు కదండి పొద్దున్నే, అలా మిల్క్ బాయ్ని కూడా కనుక్కొని ఇలా మేమైతే ఇలా ప్రోడక్ట్ రెడీ చేస్తున్నాము, ఇలా మీరు హెల్ప్ చేస్తారా మాకు, ఇలా చేసి ఇస్తాము అని చెప్పేసి మనం హోల్సేల్ రేట్కి వాళ్ళకి ఇస్తామండి. హోల్సేల్ అంటే మన ప్రాంతంలో ఏ రకంగా ఉంటాయో అలా చూసుకొని మనం రేట్ పెట్టుకొని షేర్ చేసేదండి. అలాగా ఇలా ఎందుకు చెప్తున్నానంటే ఈ మొలకల గురించి మనము చాలామంది వాడతారు కదండి, ఇప్పుడు చాలామంది వాడతారు. అవి మనం పొద్దున్న లేచి కొంతమంది చేసుకునే టైం ఉండదు, జాబులకి వెళ్ళిపోతూ ఉంటారు చాలామంది. ఆ జాబులకు వెళ్తున్నారు కాబట్టి వాళ్ళకి టైం ఉండట్లేదు, కానీ హెల్తీ ఫుడ్ మనకి కావాలా. అది ఎలాగ ఇట్లా కొంతమంది ఇంట్లో ఉండే ఉమెన్స్ వీళ్ళకి హెల్ప్ అవుతుంది, తర్వాత అట్లా ప్రోడక్ట్ అట్లాంటి వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది చాలా మందికి. అలా అనేసి ఇలా ప్రోడక్ట్ రెడీ చేస్తున్నాం కదండి, ఇలా చేసి పంపిస్తాము. మనకి ఇక్కడ ఇంట్లోనే ఖాళీగా ఉన్నామనే ఫీలింగ్ అనుకోకుండా ఏదో ఒక వర్క్ మనము చేస్తున్నామనే ఫీలింగ్ మనకు వస్తుంది, అంత ఇంత ఇన్కమ్ కూడా వస్తుంది, మనం పని చేస్తున్నాం అనే తృప్తి మనకు ఉంటుంది. అందుకోసం ఇలా చెప్తున్నా అండి. ఇది ఒక చిన్న సలహా. మనము ఇంట్లో ఉండి ఈ బిజినెస్ చేసుకోవచ్చు. మనం లేడీస్ చాలామంది ఇలాగే ఉన్నాం కదా, పిల్లలంతా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మనకి ఏ వర్క్ లేకుండా ఖాళీగా ఉంటున్నాం ఇంట్లో. ఖాళీగా అంటే ఇంటి వరకు ఉంటుంది, కానీ ఇంటి వరకు ఎంత చేసినా మనం ఒక వర్క్ అనేది చేసుకోవాలి కదా, ఒక బిజినెస్ లాగా. మనం చాలామంది బయటికి పోయి మనం జాబులు చేసే అంత ఉండదు కొంతమందికి, కొంతమంది జాబులు చేస్తారు. మనకి అలా జాబులు చేసే టైం ఉండదు కాబట్టి ఇంట్లో ఇలా చేస్తున్నాము. ఇట్లా ట్రై చేసి చూడండి, కొంతమంది చేసుకుంటే కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది ఒక చిన్న సలహా అండి. ఇలాగా కొంతమందికి హెల్ప్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో ఇలా మాట్లాడి ఇలా ఒక వీడియో చేసి పెడుతున్నా అండి. ఈ ప్రోడక్ట్ కూడా మనకు బాగా సేల్ అవుతుందండి. ఎందుకంటే చాలామంది వాడతారండి, ఇవి హెల్త్కి సంబంధించినవి కాబట్టి అలా వాడతారనే దాంతో ఇలా ప్రోడక్ట్ తీసుకున్నాం. మనకి ఇంకా చాలా ప్రోడక్ట్ కూడా చేయొచ్చండి ఇంట్లో. మనము చాలా ప్రోడక్ట్ చేసి కూడా ఇలా షాపులకు కానీ తర్వాత ఇలా బయటికి మనము కొన్ని సొంతంగా కూడా షేర్ చేసుకోవచ్చు. కొన్ని హౌసులు కూడా హౌసులు ఉంటాయి కదండి మనకు తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళు, వాళ్ళకు కూడా మనం షేర్ చేసుకోవచ్చు. ఇలా షేర్ చేసుకుంటే గిన మనకి బాగుంటుందండి, ఇన్కమ్ ఉంటుంది, మనం కష్టం చేస్తాము, మన కష్టం తగ్గట్టు ఫలితం కూడా ఉంటుంది. ఇలా చేసుకొని చూడండి ఒకసారి తెలిసిన వాళ్ళు కొంతమందికి. ఇప్పుడు మన ఫ్రెండ్స్లోనే మనం కొంతమందికి మేమైతే ఇలా ప్రొడక్ట్ రెడీ చేస్తున్నామండి, మీకు ఇలా కావాల్సి వస్తే ఇలా మెసేజ్ చేయండి అని చెప్పేసి మీ నెంబర్ ఎట్లా మీ ఫ్రెండ్స్ దగ్గర ఉంటుంది కదా, అలా చెప్పుకోండి. అలా చెప్పుకుంటే కొంతమంది హెల్ప్ చేస్తారు మనకి. ఎందుకంటే మన ఇప్పుడు బయట ఫుడ్ కానీ వాడతారు చాలామంది, అది కొంచెం ఎలా ఉంటుందో తెలియదు కదా. మన తెలిసిన వాళ్ళే మన తెలిసిన వాళ్ళే మన ఫుడ్ రెడీ చేస్తున్నారు కదా, ఇలాగా ప్రోడక్ట్ బాగుంటుంది కదా అని చెప్పేసి చాలామంది తీసుకుంటారండి. అలా అనేసి ఇలా ఇంట్లో హౌస్ ఫుడ్ అంటే ఎవరైనా కూడా తీసుకుంటారు. ఇలా హౌస్ ఫుడ్ తీసుకొని వాడేవాళ్ళు చాలామంది ఉంటారండి. అందుకోసం ఇలా చెప్తున్నాను నేను. ఇలా చూ చేసి చూడండి, మీకు ఇదే సక్సెస్ అవుతుందని ఏం చెప్పను, కానీ కొంచెం మీరు ఇది ఒక ప్రయత్నం లాగా చెయ్యండి. ఇది ఒక ప్రయత్నం లాగా చేస్తే మనము ఏదో ఒక మన టైం బాగుంటే సక్సెస్ కావచ్చు, లేదు అంటే మనం ఏం పెద్ద పెట్టుబడి అయితే పెట్టము, కొన్ని కొన్ని తెచ్చుకుంటాం. ఫస్ట్ ఒక అర్ధ అర్ధ కేజీ అంతే తెచ్చుకుంటాము. అట్లా ఒక ఐదు రకాలు తెచ్చుకొని ఇట్లా ప్రొడక్ట్ రెడీ చేసి పంపిస్తాము. ఇది కొన్ని రోజులు చేయండి, మీకు ఓకే అంటే ఓకేనే కదా, ఇబ్బంది ఏముండదు. మనం ఇంట్లో ఉండి వర్క్ చేస్తాం, బయటకైతే వెళ్ళము.
అలా ఇలా చేసుకుంటూ ఉంటే ఈ ఫస్ట్ ఈ బిజినెస్ చేస్తూ మనకి ఈ వర్క్ సరిపోతుంది అన్నప్పుడు దానికి ఇంకొకటి ఏదో ఒకటి యాడ్ చేసుకోండి. ఫుడ్ ఐటమ్స్ మనం ఏదో ఒకటి అట్లా చేసుకుంటూ చేసుకుంటూ ఒకటికొకటి పెరుగుతాయి కదండి. అలాగా చిన్న చిన్న బిజినెస్లుగా స్టార్ట్ చేస్తూ మనం ఇలా ఒకటికొకటి ఒకటికొకటి పెంచుకుంటూ కొన్ని ప్రొడక్ట్ పెంచుకుంటే మనకి ఒక బిజినెస్ లాగా తయారవుతుంది. ఇంట్లో ఉండే ఉమెన్స్ మనం చాలామంది ఇలాగ చేస్తున్నారు, చేస్తున్నాం కూడా. అలా ఇంకా కొంతమందికి తెలియని వాళ్ళకి ఎవరన్నా ఉంటే గిన అందరికీ తెలుసు ఆల్మోస్ట్, కానీ కొంతమందికి ఏదన్నా అట్లా హెల్ప్ అవుతుందేమో చెప్పడం వల్ల అనే ఉద్దేశంతో ఇలా ఒక చిన్న వీడియో తీసి మేము ముందుకు తెస్తున్నా అండి. ఇంకా ఏమన్నా ఇలాంటి ప్రొడక్ట్వి ఇంకా నాకు తెలిసినంత వరకు నేను ముందుకు తెస్తుంటా అండి మీ ముందుకి. నేను ఇలా చే చేస్తున్నాను నేను అలా అనేసి.